హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంక ఈరోజు అయితే వ్లాగ్ వచ్చేసి ఇంకా నేను తొలి ఏకాదశి కోసమని ఇంకా ఈరోజు అయితే గారెలు చేస్తున్నానండి. ఇంకా మన తెలంగాణ గారెలు ఇంకా అందరికీ తెలిసినవే కదా, మన వాళ్ళకైతే ఇంక అందరికీ తెలుసండి. గారెలు అంటారు, చెక్కలు అంటారు, అప్పాలు అంటారు. ఇంక వీటికైతే కావాల్సిన పదార్థాలు అయితే చూసుకుందామండి. ముందు నేనైతే ముందుగా ఒక కేజీన్నర అయితే బియ్య పిండి తీసుకున్నానండి. ఇక్కడ కేజీన్నర బియ్య పిండిని కొంచెం వేడి చల్లారినాకనే తీసుకోవాలండి, అప్పుడే పట్టించుకొస్తే గిన్నె దగ్గర. ఇంకా ఇక్కడనైతే నేను కేజీన్నర తీసుకున్నానండి. ఇంకా అందులో ముందుగా నానబెట్టుకున్న శనగపప్పు వేసుకుంటున్నానండి. కేజీన్నరకు ఒక పావు కేజీ అట్లా శనగపప్పు అయితే నానబెట్టి తీసుకోవాలండి. అవి నానబెట్టిన శనగపప్పు ఇట్లా నూనెలో కాలినాక మంచి క్రిస్పీగా అయ్యి టేస్టీగా అవుతాయండి. అందుకోసమని శనగపప్పు కొంచెం ఎక్కువ వేసుకుంటే చెక్కలు బాగా వస్తాయండి, అప్పాలు. ఇంకా కావాల్సినంత సాల్ట్ తీసుకోవాలి ఇక్కడ. ఇంక ఇక్కడనైతే అమ్మ కలుపుతుందండి ఇంకా పిండి అయితే. ఈరోజు అయితే అమ్మ చేతి గారెలండి మాకు. ఇక్కడ కొంచెం కావాల్సినంత కారం కూడా తీసుకున్నానండి, సాల్టును ఇంకా కారము, శనగపప్పు, ఇంకా ఇక్కడ అన్నీ తీసుకోవాలండి ముందుగానైతే. ఇంకా అన్నీ వేసుకుంటానైతే ఇట్లా కలుపుకోవాలండి మధ్య మధ్యలో. ఇంకా సాల్ట్, కారము అన్నీ కలిపేటట్టు మంచిగా కలిసేటట్టు అయితే కలుపుకోవాలండి. ఇంకా కొన్ని అయితే నువ్వులు కూడా వేసుకుంటున్నానండి. నువ్వులు కూడా మంచి టేస్ట్ వస్తాయండి నములుతుంటే. అందుకైతే మేమైతే కొన్ని నువ్వులు కడిగి ఆరబెట్టినాక నువ్వులు అయితే వేసుకున్నా. ఇక్కడనైతే ఇంకా వెల్లుల్లి, జీలకర్రను, ఉల్లిగడ్డ అయితే మిక్సీ చేసి వేసుకోవాలండి. ఇంకా నన్నైతే ఇంకా అవి అయితే మిక్సీ చేసి వేసుకున్నానండి. ఆ క్లిప్పింగ్ మిస్ అయిందండి, అందుకోసమని ఇవైతే చూపిస్తున్నానండి. అవైతే వేసుకున్న తర్వాత ఇంకా కరివేపాకు అయితే మెయిన్ అయింది ఇందులో. గారెలు అంటే కరివేపాకు, కొత్తిమీర అవి వేసుకుంటేనే మంచి టేస్ట్ వస్తాయండి తింటుంటే కూడా. ఇక్కడనైతే కరివేపాకు అయితే కడిగి కొంచెం ఆరబెట్టుకొని తీసుకోవాలండి. ఇంకా కొత్తిమీర కూడా తీసుకున్నానండి. ఇవన్నీ చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి మంచిగా. ఇంకా మనము అప్పాలు ఇట్లా ఒత్తుతుంటే మధ్య మధ్యలో వస్తే తింటుంటే మంచిగా వస్తాయి, మంచిగా టేస్ట్ వస్తాయండి. ఇవైతే చాలా ఎప్పటి నుండో ఉన్న వంటలండి ఇవి, మన అమ్మమ్మ కాలం నాటి వంటలండి. ఇక అవి ఎప్పటికైనా ఇలానే ఉంటాయండి. ఇక పండగలు వస్తున్నాయంటే ఇవి అప్పాలు, ఇంకా పిల్లలకు హాస్టల్స్కి తీసుకుపోవడానికి ఇలాంటివి అయితే ఇప్పటికి కూడా మారని వంటలండి ఇవి. ఇంకా అమ్మ చేతి గారెలండి ఈరోజైతే. ఇంకా మా అమ్మ అయితే ఇక్కడ అంతా పిండి అయితే కలిపేస్తుందండి. ఇంకా అన్నీ వేసిన తర్వాత ఇంకా బాగా మిక్స్ చేస్తుంది ఇట్లా అన్ని ఉప్పు కారం కొంచెం టేస్ట్ కూడా చూసుకోవాలండి, ఉప్పు కారం ఎట్లుందని. ఏమన్నా తక్కువ అనిపిస్తే మళ్ళీ కొంచెం ఉప్పు అయినా కారం అయినా వేసుకోవాలండి.
ఇక్కడనైతే ఇంకా నీళ్ళు తీసుకొని అయితే కలుపుతున్నామండి. కొందరైతే వేడి నీళ్ళు పోసి కూడా కలుపుతారండి, ఇంకా పిండి మంచిగా ఇట్లా వస్తుందని. కానీ మేమైతే ఎప్పుడైనా చల్లటి వాటరే పోసి కలుపుతాం, అయినా బాగానే వస్తాయండి అప్పాలు అయితే. ఇంకా ఒక్కొక్కరు ఒకలాగా చేస్తారండి. ఇంకా మన తెలంగాణలో మాత్రం ఇవైతే ఫేమస్ అండి. గారెలు అంటారు, చెక్కలు అంటారు, అప్పాలు అంటారు. ఎవరెవరు ఏరియాల కొద్దీ వాళ్ళు అంటారండి. మేమైతే ఇంకా గారెలే అంటామండి, పిండి గారెలు అంటాము. ఇంకా కొందరైతే బొబ్బరి పప్పు కూడా వేస్తారు, కానీ మేమైతే శనగపప్పు వేసుకుంటామండి. ఇంకా పల్లీలు కూడా వేయించుకొని వేస్తారు, కానీ ఇంకా మా ఇంట్లో పల్లీలు వేస్తే తినరండి, అందుకోసమని ఇంకా మేము పల్లీలు వేయం. బొబ్బరి పప్పు శనగపప్పు అయితే మిక్స్ చేసి వేస్తామండి. ఇంకా రెండుగా వేసుకుంటాం. కానీ ఈరోజు అయితే శనగపప్పు ఎక్కువ వేసుకొని చేస్తున్నానండి. ఇట్లనైతే నీళ్ళు పోసుకొని ఇట్లా ముద్దలాగా పిసుకోవాలండి. ఇక్కడనైతే ఇంకా ఆయిల్ పెట్టేసుకున్నా, గ్యాస్ మీదనే చేస్తున్నామండి. ఇంకా అప్పుడు వెనకటి కాలంలో అయితే కట్టెల పొయ్యి మీద అట్లా చేసుకునే వాళ్ళండి అప్పాలంటే. కానీ ఇప్పుడు ఇంకా అవి ఎక్కడ ఉన్నాయండి, అన్నీ మనం ఇంట్లోనే. అప్పుడు కిలోలు కిలోలు చేసినా అసలు అప్పుడే సరిపోయేటివి కాదు. ఇప్పుడు ఇంకా కేజీన్నర చేసినా కూడా అసలు అయిపోవండి. ఇంకా కొన్నే చేస్తున్నామండి, అసలు ఎవరు తినట్లేదని కూడా. ఇక్కడనైతే చిన్నగా ముద్ద తీసుకొని ఇట్లా మనం ఆయిల్కి ఒక కవర్కి అయితే ఆయిల్ రాసుకొని ఇట్లనైతే ఇట్లా అంటూ ఉంటే అప్పలాగా వస్తుందండి పెద్దగా. ఇంకా కొంచెం పల్చగానే వేసుకోవాలండి, మందం ఉంటే మెత్తగా అవుతాయి. అసలే ఇంకా వర్షాకాలం కాబట్టి ఇంకా అప్పాలు అయితే తొందర మెత్తగా అవుతాయండి మందంగా ఉంటే. అందుకోసమే పల్చగా చేసుకొని కొంచెం రెడ్ కాల్చుకోవాలండి. ఇక్కడనైతే ఇంకా మా చెల్లె చేస్తుందండి, నేను మా చెల్లె మా మమ్మీ చేస్తున్నాం. ఇంకెప్పుడో చిన్నప్పుడు చేసుకున్నామండి అట్లా అమ్మ కాలుస్తుంటే మా చెల్లె నేను అవన్నీ అనుకుంటూ ఇంకా అట్లా ముచ్చట్లు పెట్టుకుంటూ మేమైతే చేసినామండి. ఇక్కడనైతే నేను కూడా చేస్తున్నా, చెల్లె నేను ఇద్దరం చేస్తుంటే అమ్మ అయితే కాలుస్తుందండి. ఇవైతే కొన్నినే చేస్తున్నామండి, ఎందుకంటే ఇంకా మా పాప హాస్టల్ నుండి వచ్చి వెళ్ళేటప్పుడు మళ్ళీ చేస్తాను అన్నట్టు ఇప్పుడైతే కొన్ని వేస్తున్నానండి. ఇంకా తను వెళ్ళేటప్పుడు అయితే ఇంకా ఎక్కువ కొన్ని మళ్ళీ ఒక కేజీ వేసి ఇంకా పాప కొన్ని తీసుకుపోతుంది, కొన్ని చెకోడీలు కూడా వేస్తానని ఇప్పుడైతే ఇట్లా వేసుకున్నానండి ఆయిల్లో. ఆయిల్ కాలిన తర్వాత ఇంక ఇట్లా వేసుకోవాలండి నెమ్మదిగా. నేనైతే ఇంకా ఎప్పుడు కాలవనండి, మా మమ్మీ కాలుస్తుంది. ఎందుకంటే నాకు ఆయిల్ అంటే ఇంకా భయం అవుతుంది, వేస్తుంటే మీద పడుతుందేమో అని. ఇంకా చిన్న గ్యాస్ మీద కాలవడానికి ఆ పూరీలు అలాంటివి కాలుస్తా, కానీ గారెలకైతే ఇంకొంచెం భయపడతానండి, పెద్ద మంట వస్తుంది కాబట్టి. ఇక్కడనైతే మంచిగా కాలినాయండి. ఇట్లా శనగపప్పు కూడా రెడ్గా అయ్యి మంచి క్రిస్పీగా అవుతాయండి గారెలు కూడా. ఇంకా కొత్తిమీర కరివేపాకు కూడా అక్కడక్కడ వచ్చి కూడా టేస్ట్ వస్తుందండి.
ఇంకా పప్పులు కూడా ఎక్కువ వేసుకుంటేనే మంచి టేస్ట్ వస్తాయండి. నువ్వులు, పప్పులు, ఇట్లా పల్లీలు అన్నీ వేసుకొని చేసుకుంటేనే ఇవి మన ఫేమస్ వంట అండి తెలంగాణలో. అసలు ఇవి తెలియని వాళ్ళు ఎవరు ఉండరండి. గారెలు అంటే పిండి గారెలు, చెక్కలు అంటారు, అప్పాలు అంటారు. ఒక్కొక్క ఏరియాని బట్టి ఒకళ్ళు అంటారు. మేమైతే ఇలానే అంటామండి గారె అప్పాలని. ఇంక ఇవైతే తొలి ఏకాదశికి, ఇంకా సంక్రాంతికి, దసరాకి ఇట్లనైతే ఇవైతే చేసుకుంటామండి. పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు స్నాక్స్ లాగా. ఇంకా చాయ్లో కూడా వేసుకొని తింటారండి పిల్లలైతే. ఇంకా అప్పాలు అయితే చేసుడు అయితే అయిపోయిందండి. ఇంకా కొన్ని కాబట్టి ఇంకా 12:30 వరకే అయిపోయిందండి. ఇంక ఇవైతే మేమైతే ఇట్లా వేసుకొని కొంచెం చల్లగా అయినాక బాక్సుల్లోనైతే స్టోర్ చేస్తామండి, ఎందుకంటే మెత్తగా అవుతాయని. ఇంక ఇవి అయిపోయినాకనైతే ఈరోజైతే నేను బిర్యానీ చేసిండండి. ఇంకా బిర్యానీ మొత్తం ఏం షేర్ చేయలే కానీ మొత్తం అయిపోయినాకనైతే ఇట్లయితే ఒక వీడియో తీసిండండి. ఇట్లా ఇదైతే చికెన్ బిర్యానీ అండి. ఇంకా 12:30 అయిపోయినాక అట్లా అయితే వంట స్టార్ట్ చేసినాము. ఇంకా 2:30 అట్లా అవుతుందండి. ఇప్పుడైతే భోజనాలు చేస్తున్నామండి. ఇంకా ఈరోజు చికెన్ బిర్యానీ అండి మాదైతే. ఇంకా ఇంకా చాలా టేస్టీగా వస్తుంది. ఇట్లా పుల్లలు పుల్లలుగా మంచిగా వస్తుందండి బిర్యానీ అయితే. ఇంకా ఎప్పుడన్నా షేర్ చేస్తానండి మీకు బిర్యానీ అయితే నేను. కానీ ఈరోజు ఇంకా హడావిడిగా చేసేసిన కదా అని ఇంకా నేనేం వీడియో కూడా తీయలేదండి. ఇంకా ఇక్కడ మా చెల్లె వాళ్ళ పాపకి ఇష్టం అని కొంచెం చేసిందండి బిర్యానీ అయితే నేను. ఇంకా మా పాప వచ్చినాక కూడా చేయాలండి. ఇంకా ఆమెకు కూడా చాలా ఇష్టం. ఇట్లా రైతా కూడా చేసిందండి. ఇంక ఈరోజు ఇంతే వ్లాగ్ అండి. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. ఏమన్నా కామెంట్స్ ఉంటే తెలియజేయండి. Thank you.